మిత్రులారా నమస్తే. మహాకవి పోతనామాత్యుడిచే రచింపబడినటువంటి నారాయణ శతకంలోని ఒక అద్భుతమైన పద్యాన్ని ఆలపించుకుని ఆ శ్రీమన్నారాయణుడి అనుగ్రహాన్ని పొందే ప్రయత్నం చేద్దాం. మనమారన్నచలేంద్రజాధిపతికిన్ మస్తాగ్రమాణిక్యమై ముని కోపానల దగ్ధరాజతతికిన్ ముక్తిస్ఫురన్మార్గమై యనయన్ సాయక శాయికిన్ జననియై ఏ పారుమిన్నేటికిన్ జనిమూలంబగునంఘ్రి నాదు మదిలో జర్చింతు నారాయణ. అచలేంద్రజాధిపతికిన్, అచలేంద్రుడు అంటే పర్వతరాజు, అచలేంద్రజ అంటే ఆ పర్వతరాజుకు జన్మించినటువంటి పార్వతీదేవి, ఆ పార్వతీదేవి యొక్క అధిపతి అంటే ఆ పరమశివుడు. ఆ పరమశివుడికి మస్తాగ్రమాణిక్యమై ఆయన యొక్క జట జటాజూటములో అలా పెళ్ళుబుకుతున్నటువంటి గంగమ్మ ఎలా ఉందంటే పరమశివుడికి చూడామణిలాగా భాసిస్తోంది. ముని కోపానల దగ్ధరాజతతికిన్, కపిలముని యొక్క కోపాగ్నికి సగర కుమారులు బూడిద రాసులయ్యారు. అలాంటి సగర కుమారులకు ముక్తిస్ఫురన్ మార్గమై స్వర్గప్రాప్తిని కలిగించినటువంటిదై ఎనయన్ సాయక శాయికిన్ జననియై అంపశయ్య మీద పవళించినటువంటి ఆ భీష్మాచార్యుడికి తల్లి అయినటువంటి ఏపారు మిన్నేటికిన్ ఆ స్వర్గములో ప్రవహించేటటువంటి ఆకాశ గంగకు జనిమూలంబగునంఘ్రి, ఆకాశగంగకు జన్మస్థానమైనటువంటి నీ పాదము నాదు మదిలో చర్చింతు నారాయణ జగన్న శ్రీమన్నారాయణ. ఆ అద్భుతమైనటువంటి ఆ పాదాన్ని, ఆ గంగమ్మ తల్లికి జన్మనిచ్చినటువంటి నీ పాదాన్ని నా మనసులో నిరంతరం ధ్యానిస్తాను అంటున్నాడు. ఇక్కడ ఆకాశగంగ శ్రీమన్నారాయణుడి పాదాల యందు ఎప్పుడు ఉద్భవించింది? ఒక్కసారి మనం వామన పురాణం గుర్తు చేసుకున్నట్లయితే బలిచక్రవర్తి అహాన్ని అణచడం కోసం, పాతాళానికి తొక్కడం కోసం శ్రీమన్నారాయణుడు వామనావతారం ధరించాడు. అప్పుడు మూడడుగుల నేలను కొలవడం కోసం ఇంతింతై ఒటుడింతయ్యని త్రివ త్రివిక్రముడై రూపుదాల్చాడు.
అప్పుడు ఆయన ఒక అడుగుతో భూమిని కొలిచి రెండవ అడుగు పైకెత్తినప్పుడు ఆ అడుగు అలా వెళ్తూ వెళ్తూ ఆయన పాదము సత్యలోకము అంచుల వరకు వెళ్ళింది. ఆ సత్యలోకంలో ఉండేటటువంటి బ్రహ్మ ఆ పాదాన్ని, ఆహా, ఇదే కదా నాకు జన్మనిచ్చినటువంటి ఆ శ్రీమన్నారాయణుడి పాదము, నారాయణుడి నాభికమలం నుంచే బ్రహ్మ ఉద్భవించాడు కదా, అందువల్ల ఆ పాదానికి పూజ చేయడం కోసం తన కమండలంలోని నీటితో ఆ పాదాన్ని కడిగాడు. అప్పుడు ఆ శ్రీమన్నారాయణుడి పాదము నుంచి గంగ ఉద్భవించింది, ఆకాశ గంగ. ఆ గంగ అక్కడ మెల్లగా ప్రవహిస్తుంది కాబట్టి మందాకిని అని పేరు. అలాంటి ఆ గంగ ఒకానొక సందర్భంలో ఇక్ష్వాకు వంశస్థుడైనటువంటి మహాభిషుడు అనే రాజు తన యజ్ఞయాగాదుల వల్ల స్వర్గానికి వచ్చాడు. స్వర్గములో ఇంద్రాదులతో కలిసి బ్రహ్మను సేవిస్తూ ఉండగా గంగ కూడా ఒక స్త్రీమూర్తి వలె అక్కడ అక్కడికి వచ్చింది. అయితే అప్పుడు వీచినటువంటి గాలికి ఆమె చీర అలా తొలగి ఆమె యొక్క ఊరు, ఆమె యొక్క తొడలు కనిపించడంతో ఆ మహాభిషుడు కామదృష్టితో గంగను చూచాడు. మిగిలిన దేవతలంతా పక్కకు తిరిగితే మహాభిషుడు కామదృష్టితో చూడడంతో బ్రహ్మ మహాభిషుని శపించాడు భూలోకంలో జన్మించమని. అప్పుడు మహాభిషుడి కోరిక మేరకు భూమి మీద ప్రదీపుడి కుమారుడైనటువంటి శంతనుడిగా జన్మించేలా వరం పొందాడు. ఆ విధంగా మహాభిషుడు శంతనుడిగా జన్మించాడు. గంగ తనను ఆ కామదృష్టితో చూసినటువంటి మహాభిషుణ్ణి తాను కూడా పొందాలనే కోరికతో ఆమె కూడా భూలోకానికి తెంచుతూ ఉంది. అదే సమయంలో వశిష్ఠ మహాముని దగ్గర నందిని అనే గోవును తస్కరించినటువంటి నేరానికి ఆయన నుంచి శాపం పొందినటువంటి అష్టవసువులు, వీళ్ళు కూడా భూలోకంలో పుట్టమని, ఆ వసువులంటే కూడా దేవతా స్వరూపులే. ఆ ఎనిమిది మంది అష్టవసువులు వశిష్ఠుని చేత శాపం పొందారు భూమిపై ఆయన జన్మించమని. అయితే వారిలో ప్రధానంగా ఎనిమిదవ వాడైనటువంటి ప్రభాసుడి భార్య కోరిక మేరకు ఆమె, నా మిత్రురాలు భూలోకంలో ఉంది, ఈ వశిష్ఠుడి దగ్గర ఉన్నటువంటి నందిని కామధేను యొక్క పాలు తాగితే వృద్ధాప్యము రోగాలనేటివి లేకుండా ఆరోగ్యంగా ఉంటారు, ఎప్పుడూ యవ్వనవతులుగా ఉంటారు. కాబట్టి నా స్నేహితురాలికి ఈ నందినిని బహూకరిస్తానడం వల్ల ప్రభాసుడు తన మిగిలిన సోదరులతో కలిసి ఈ అకార్యానికి పాల్పడ్డాడు. కాబట్టి ప్రభాసుడు భూమిపైన ఎక్కువ కాలం ఉండాల్సి వస్తుంది. మిగిలిన ఏడు మంది మాత్రం గంగను ప్రార్థించి, మేము నీకు జన్మించిన వెంటనే గంగలో కలిపేలా, నువ్వు అలా గంగలో కలిపేస్తే మేము తిరిగి ఊర్ధ్వలోకాలకు చేరుకుంటామని గంగతో అష్టవసువులు మాట్లాడుకున్నారు. తత్ఫలితంగానే గంగాదేవి శంతనుడిని వివాహం చేసుకున్న సందర్భంలోనే నేను నా ఇచ్ఛ మేరకు ప్రవర్తిస్తూ ఉంటాను, నా మాటకు ఎదురాడకూడదనే వాగ్దానం తీసుకుంటుంది. ఆ విధంగా ఏడు మంది పుత్రుల్ని అలా గంగపాలు చేస్తూ ఉంటుంది. చివరికి ఆ శంతనుడు భీష్ముణ్ణి చూసినప్పుడు మాత్రం ఇక ఆగలేక గంగను ఆపడం, అప్పుడు గంగ జరిగిన వృత్తాంతం అంతా తెలియజేసి భీష్ముని తనతో పాటు తీసుకెళ్ళి సకల విద్యలు నేర్పించి తిరిగి శంతనుడికి అప్పగించడం జరుగుతుంది. ఆ విధంగా భీష్మాచార్యుడికి తల్లి అయింది గంగాదేవి. అలాగే మరొక సందర్భంలో భూమిపైన సగర చక్రవర్తి అశ్వమేధయాగం చేస్తూ ఉన్నాడు. అయితే ఇంద్రుడు ఏం చేశాడంటే ఆ అశ్వాన్ని దొంగిలించి తీసుకెళ్ళి పాతాళములోని కపిల మహర్షి ఆశ్రమం వద్ద కట్టేశాడు. సగర చక్రవర్తి సగర చక్ర చక్రవర్తికి ఇద్దరు భార్యలు. మొదటి భార్యకు అసమంజసుడనే కుమారుడు, రెండవ భార్యకు సగర కుమారులు జన్మించారు, సగరపుత్రులు. వీళ్ళు అరవై వేల మంది. అందుకే వారికి ఇక పేరేమీ లేదు, సగరపుత్రులు అంటాం. ఈ సగరపుత్రుల్ని సగర చక్రవర్తి వెళ్ళి ఆ అశ్వాన్ని తీసుకురమ్మంటాడు. ఆ అశ్వం కోసం వెళ్ళి వెళ్ళి చివరికి వాళ్ళు పాతాళం చేరుకుంటారు. అక్కడ కపిల మహర్షి ధ్యానం చేసుకుంటూ ఉంటే అక్కడ ఆ గుర్రం కనిపించడంతో కపిల మహర్షే దొంగిలించాడు అనుకొని కపిల మహర్షి పైకి తమ ఆయుధాలతో మీదికెళ్తారు. ఒక్కసారి తన ధ్యానానికి భంగం కలగడంతో కళ్ళు తెరిచినటువంటి కపిల మహర్షి వారిని హుంకరిస్తాడు. వెంటనే వారంతా బూడిద రాసులవుతారు. సగర చక్రవర్తి తన కుమారుడైన అంశుమంతుణ్ణి దేశ బహిష్కరణ గావిస్తాడు. అతని యొక్క ఆ ప్రవర్తన సరిగా లేకపోవటం వల్ల. దుర్మార్గపు ప్రవర్తన కలిగిన వాడు అసమంజసుడు. స్నేహితులుగా ఆడుకోవడానికి వచ్చిన వారిని నీటిలో ముంచేసి చంపుతూ ఉంటాడు. ఆ అసమంజసుని కుమారుడు అంశుమంతుణ్ణి నువ్వు వెళ్ళి సగరపుత్రులు ఏమయ్యారో, ఆ గుర్రం ఏమైందో తెలుసుకుని రమ్మంటాడు. అంశుమంతుడు వెళ్ళి చూస్తాడు, పాతాళంలో గమనిస్తాడు. అక్కడ గరుత్మంతుడు కనిపించి, వీళ్ళు బ్రాహ్మణుని యొక్క కోపం వల్ల మరణించారు కాబట్టి లౌకిక జలాలతో ఉత్తర క్రియలు నిర్వహిస్తే వీరు స్వర్గానికి పోరు, అదే దివ్యజలమైనటువంటి ఆ ఆకాశ గంగను వీటి వీరిపైన ప్రోక్షిస్తే వీరు స్వర్గానికి వెళ్తారని చెప్తాడు. అదే విషయాన్ని తాతయ్య అయిన సగర చక్రవర్తికి చెప్పడం, సగరుడు ఆ గంగను దివి నుంచి భూమికి తేవడం కోసం తపస్సు చేశాడు. కానీ సాధ్యం కాలేదు. తర్వాత అంశుమంతుడు ప్రయత్నం చేశాడు, అతను తపస్సు చేశాడు, కానీ గంగను భూలే భూలోకానికి తేలేకపోతాడు. అంశుమంతుని కొడుకైన దిలీపుడు కూడా వేల సంవత్సరాలు తపస్సు చేస్తాడు, కానీ గంగను భూలోకానికి తేలేకపోతాడు. ఆ దిలీపుడి కొడుకే భగీరథుడు. భగీరథుడు బ్రహ్మను ప్రార్థించి, బ్రహ్మ సలహా మేరకు పరమశివుని ప్రార్థించి ఆ గంగను, ఆకాశ గంగను దివి నుంచి భువికి వచ్చేటప్పుడు తన జటాజూటములో ధరించేలాగా ప్రార్థిస్తాడు. అయితే ఆ గంగ భూమిపైకి వచ్చేటప్పుడు ఈ పరమశివుణ్ణి కూడా పాతాళానికి ఈడ్చుకుపోతాను అని మనసులో అహంకరిస్తుంది. అందువల్ల పరమశివుడు తన జటాజూటంలో గంగను బంధిస్తాడు. మళ్ళీ భగీరథుడి ప్రార్థన మేరకు ఆ గంగను ఏడు పాయలుగా వదిలేస్తాడు. అందులో ఒక పాయ భగీరథుని వెంట ప్రవహిస్తుంది. అయితే అనుకోకుండా జహ్ను మహర్షి ఆశ్రమాన్ని, యజ్ఞవాటికను ముంచేస్తుంది. జహ్ను మహర్షి కోపంతో ఆ గంగను ఆపోసన పడతాడు, అంతటిని తాగేస్తాడు. మళ్ళీ భగీరథుడు జహ్ను మహర్షిని ప్రార్థించడంతో జహ్ను మహర్షి తన కుడి చెవి నుంచి గంగను వదులుతాడు. అందుకనే గంగకు జాహ్నవి అని పేరు. మనం సాధారణంగా జాహ్నవి అని పలుకుతూ ఉంటాం, జాహ్నవి. ఆ విధంగా ఆ గంగ పాతాళలోకంలో ఆ యొక్క సగరపుత్రుల బూడిద రాసులపై ప్రవహించడం ద్వారా సగరపుత్రులకు మోక్షప్రాప్తి కలిగింది. అందువల్లనే గంగను మనం దివ్యలోకంలో స్వర్గములో ఉన్నప్పుడు మందాకిని అని, ఈ భూలోకంలో భగీరథుడి వల్ల వచ్చింది కాబట్టి భాగీరథి అని, అలాగే పాతాళలోకంలో ఆ గంగను భోగవతి అంటాం. ముల్లోకాలలో ప్రవహిస్తుంది కాబట్టి త్రిపథ అంటాం. అలాంటి ఆ గంగకు జన్మస్థానమైనటువంటి ఆ శ్రీమన్నారాయణుడి పాదాన్ని ఎల్లవేళనా నా హృదయంలో ధ్యానిస్తానంటున్నాడు ఆ పోతన గారు నారాయణ శతకంలో. మిత్రులారా, ధన్యవాదాలు. శుభం భూయాత్. హరి ఓం తత్సత్.